పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తీయించుకుంటూ ఉంటాం కదండి, వీటిని డైరెక్ట్గా అలా పెట్టేసాము అనుకోండి, ఒకదానికి ఒకదానికి అంటుకుపోతూ ఉంటుంది, ఫేస్ అంతా మారిపోతూ ఉంటుంది. అలా అంటుకోకుండా ఉండాలి అని అంటే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకొని మళ్ళీ రివర్స్ తిప్పేసి టాల్కమ్ powder అప్లై చేసింది. ఇంకోటి రివర్స్ అంటుకోకుండా ఉండాలంటే న్యూస్ పేపర్ పెట్టేసాను. ఇలా న్యూస్ పేపర్ పెట్టేసేసి మధ్య మధ్యలో ఇలా టాల్కమ్ powder చేసి అప్లై చేసుకుంటూ ఉన్నారనుకుని మీకు టూ త్రీ ఇయర్స్ తర్వాత అయినా చూసుకోండి, టాల్కమ్ powder ఉంటుంది కాబట్టి, అలానే మధ్యలో న్యూస్ పేపర్ పెట్టేసాం కాబట్టి ఎలాంటి అంటుకోవడం అనేది ఒకదానికొకటి అంటుకోవడం అనేది జరగనే జరగదు. అండ్ అలానే బ్యాడ్ స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసేసి పట్టీల్ని ఇలా మనం కొన్నిసార్లు తీసి పక్కన పెడుతూ ఉంటాం. ఇలా డైరెక్ట్గా ఇలాగ బాక్స్లో అలానే ఉంచామని గాలి తగిన నలుపు అయిపోతుంటుంది. అలా అవ్వకుండా ఉండాలంటే దీనిలో కొంచెం powder వేసేసి ఒకసారి అన్ని పట్టీలకి పట్టించేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మీకు ఎన్ని రోజులు పక్కన ఉంచుకున్నా సరే బ్లాక్ అవ్వడం అనేది జరగనే జరగదు. సో యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇలాంటి చిన్న చిన్న పక్క పెన్నులు కొంటూ ఉంటాం కదండి, వీటిని ఓన్లీ ఫంక్షన్స్ అప్పుడు వాడుతూ ఉంటాం, తీసి తర్వాత పక్కన పెడుతూ ఉంటాం. ఈయన అలాగే ఉంచేసామనుకోండి ఒకదానికి ఒకదానికి అంటుకుంటుంది. అట్ the same time తుప్పు కూడా పట్టిపోతుంది. అలా తుప్పు పట్టకుండా ఉండాలంటే దీనిలో కొంచెం టాల్కమ్ పౌడర్స్ ఉంచుకున్నారనుకో ఎన్ని రోజులైనా సరే మీకు తుప్పు